మొక్కలు నాటుదాం పర్యావరణాన్ని రక్షిద్దాం రక్షిద్దామంటూ తో విడుదలైన మూవీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలు థియేటర్లలో విడుదలై సక్సెస్ ను సొంతం చేసుకుంది ఈ సక్సెస్పై చిత్ర యూనిట్ కరీంనగర్లో మీడియా ముందుకు వచ్చింది పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం జిలకుంటకు చెందిన డాక్టర్ రాజేందర్ రెడ్డి దర్శకత్వంలో చిత్రం ప్రజల ముందుకు వచ్చిందన్నారు గడ్డం నాగరాజు మొక్కలు నాటాలనే తో వచ్చిన ఈ చిత్రంలో ప్రముఖ నటులు బాబు కీలక పాత్రలు వ్యాప్తంగా ప్రదర్శింపడుతున్న ఈ సినిమాను జిల్లా ప్రజలు మరింత విజయవంతం చేయాలని కోరారు చాలా సబ్జెక్ట్ ఒక మెసేజ్ ఉన్న సినిమా తీసినాడు ఆ సినిమా తీసి చెట్లు ఇంటికి నాటుకోవాలి చేయాలి ప్రదక్షిణ ఉండాలని తీసినారు ఇందులో జగపతి బాబు గారు కూడా హీరో ఆయన మంచి పాత్ర పోషించినాడు సోదరుడు పక్కకున్న అతను కూడా ఆ సినిమాలో నటించడం జరిగింది ఇక్కడ మేము ఉన్న వాళ్ళంతా రాజేందర్ దగ్గర వర్క్ చేసిన వాళ్ళని దాని గురించి సక్సెస్ మీట్ కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అందరూ కరీంనగర్ జిల్లా సిరిసిల్ల కానీ వెల్లవాడ కానీ హుజురాబాద్ కానీ జమకుంట కానీ అన్ని థియేటర్ల నడుస్తున్నది ఇక్కడ కరీంనగర్లో మల్టీప్లెక్స్ తిరుమల శ్రీనివాస్లో నడుస్తుంది ఈ ప్రతి ఒక్క మూవీ చూసి అందరూ చెట్లు ప్రతి ఒక్క ఇంటికి నాటుకోవాలని కోరుకుంటున్నారు